హాయ్ ఫుడీస్, ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను sweet corn chat recipe అనమాట. చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. So let's get started into the video. First అయితే ఏదైతే స్వీట్ కార్న్ తీసుకొని ఇలా కట్ కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కార్న్స్ని అదే చిన్న చిన్నగా ఉన్న కార్న్స్ని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని అందులోకి ఒక కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేసుకున్నాను, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం కట్ చేసుకున్నాం కదా స్వీట్ కార్న్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ దాకా కారం యాడ్ చేసుకున్నాను, రెండు చిటికలు పసుపు. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం మగ్గనివ్వాలన్నమాట స్వీట్ కార్న్ని. సో ఇదైతే చాలా కొత్తగా ఉంటుంది రెసిపీ, బాగుంటుంది. ఇందులోకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేస్తే మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. స్వీట్ కార్న్ అనేది స్పీడ్గా బాయిల్ అయిపోతుంది. సో మంచిగా స్వీట్ కార్న్ అనేది బాయిల్ అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకొని చా చాట్లాగా తినేయడమే, సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రస్ట్ చేయండి. సో ఒకవేళ మీరు మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to my channel. See you in next videos.